నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 188. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఎక్కడికి వెళ్ళారో ఏమైందో తెలియక ఎంత భయపడ్డాను తెలుసా? కృతి ఏడుస్తూ ఆది గుండెల మీద రెండు చేతులతో కొడుతూ ఉంటే ఆది బాధగా చూస్తూ సారీ కోతి అంటూ ఆమె చేతులను పట్టుకుని ఆమెను హత్తుకున్నాడు. ఒక్క క్షణం ఆశ్చర్యపోయిన కృతి ఒక్కసారిగా బ్రేక్ అయిపోయి అతని చుట్టూ చేతులు వేయించి గుండెలపై తలపెట్టి ఏడుస్తుంది. అప్పటిదాకా తన మనసు పడిన బాధ, టెన్షన్ మొత్తం కన్నీళ్ల రూపంలో బయటికి పంపించేస్తుంది. ఆమెను హత్తుకొని మౌనంగా ఉండిపోయిన ఆది తన కళ్ళ నుండి ప్రవహించే కన్నీళ్లకు ఆనకట్ట వేయలేకపోయాడు. ఆరు కోసం అల్లాడిపోతున్న అతని ప్రాణం కృతికి బాధ మిగులుస్తుంటే అతని గుండె వేదన వర్ణనాతీతం. ఆరుని మర్చిపోవాలని, కృతిని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయాలని మాట వినని మనసుకు సర్ది చెప్పుకుంటూ ఎంతో ఉక్కిరిబిక్కిరవుతున్న తను ఆరు అలాంటి క్రిటికల్ కండిషన్లో ఉందని తెలిసాక తనని తాను నిలువరించుకోలేకపోయాడు. అటు ఆరు కోసం వేదన, ఇటు కృతిని బాధ పెడుతున్నాననే బాధ అతని హృదయం మోయలేని భారంగా మారింది. గట్టిగా శ్వాస తీసుకుని వదిలి ఏడుస్తున్న కృతి భుజాలు పట్టుకుని దూరం జరిపాడు. కృతి నీరు నిండిన కళ్ళతో చూస్తూ ఇంకోసారి ఎప్పుడిలా చెప్పపెట్టకుండా ఎక్కడికి వెళ్ళకండి అంది. అస్సలు వెళ్ళను అని ఆమె కన్నీళ్లు తుడిచి పద ఇంటికి వెళ్దాం అన్నాడు. చిన్నగా తలాడించి ఆదితో పాటు కార్లో కూర్చోగా కార్ స్టార్ట్ చేశాడు ఆది. బాయ్ అభి, నువ్వు ఆరాధ్య జాగ్రత్త అని విశ్వ అభిని హత్తుకుని వదలగా వర్ష అభిని కళ్ళ నీళ్లతో చూస్తూ టేక్ కేర్ అభి అంది అతని చెయ్యి పట్టుకుని. దుఃఖం గొంతుకు అడ్డుపడడంతో అంతకు మించి ఇంకేం మాట్లాడలేకపోయింది వర్ష. ఓకే వర్ష అభి చిన్నగా తలాడించగా అతని వదిలి భారంగా శ్వాస వదులుతూ విశ్వతో పాటు బయటికి నడిచింది వర్ష. నిఖిల్ అభిని గాఢంగా హత్తుకుని జాగ్రత్తగా ఉండురా, చాలా పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డారు. ఆ భూపతి నాయుడు జగదీశ్వరుడి గురించి నిదానంగా ఆలోచిద్దాం, ఎక్కువ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో అని చెప్పి నిఖిల్ ఉదయ్తో పాటు వెళ్ళిపోగా అభి మహేంద్ర వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. డాడ్, అందరినీ తీసుకుని మీరు వెళ్ళండి, నేను ఆరు దగ్గర ఉంటాను. నేను ఇక్కడే ఉంటాను నాన్న, నీకు కూడా బాలేదు కదా, అక్కడ వెళ్ళినా నా ప్రాణమంతా ఇక్కడే ఉంటుంది, మనశ్శాంతిగా ఉండలేను అంది వైదేహి. మామ్, నేను బాగానే ఉన్నాను, ఆరుని చూసుకోగలను. తిండి నిద్ర లేకుండా నువ్వు ఇక్కడే ఉంటే నీ హెల్త్కి ప్రాబ్లం అవుతుంది, అలాగే బాబును కూడా చూసుకోవాలి కదా, నా మాట కాదనకుండా వెళ్ళు మామ్. సరే నాన్న అని బాధగా తలాడించింది వైదేహి. బాబు జాగ్రత్త మామ్, డబ్బా పాలు ఎలా అయినా తాగించండి, బలవంతంగా గొంతులో అయినా పోయండి అని చెప్పి బాబుని ఎత్తుకుని ఈ ఒక్క నైట్ కొంచెం కష్టంగా ఉంటుంది నాన్న, మళ్ళీ మార్నింగ్ కల్లా మమ్మీ ఒడిలోకి వచ్చేస్తాం, ఏడవకు నాన్న, బాయ్ అని బాబు నుదుటిన ముద్దు పెట్టుకుని వైదేహికి ఇచ్చాడు అభి. బాయ్ నాన్న, జాగ్రత్త అని కళ్ళనీళ్ళతో అభి నుదుటిన ముద్దు పెట్టి మహి వర్ణికల వైపు ఒకసారి చూసి బయటికి కదిలింది వైదేహి.
అక్షయ్, అత్తయ్య మావయ్య మీరు కూడా వెళ్ళండి. మార్నింగ్ నుండి అందరూ తినకుండా ఇక్కడే ఉన్నారు. చాలా టైర్డ్ అయ్యారు. అక్షయ్కి దెబ్బలు తగిలాయి, రెస్ట్ అవసరం, వెళ్ళండి అని చెప్పాడు. కూతుర్ని వదిలి వెళ్ళాలని మనసు ఒప్పకపోయినా అల్లుడి మాట కాదనలేక మౌనంగా ఉండిపోయింది మీనాక్షి. అక్షయ్ వెళ్ళను అంటున్నా నచ్చజెప్పి అందరితో పాటు ఇంటికి పంపించాడు అభి. అభికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళబోతున్న మహేంద్రకు రాఘవ కాల్ చేయడంతో ఆగి లిఫ్ట్ చేశాడు మహేంద్ర. చెప్పు రాఘవ. నమస్తే సార్, అభిమన్యు సార్ మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఎక్స్ మేయర్ స్టేషన్కి వచ్చారు సార్. తన మనుషులను చంపారని. అసలు వాళ్ళంతా ఎలా చనిపోయారు సార్? అభిమన్యు సార్ నాకు కాల్ చేశారు కానీ సీఎం దగ్గర డ్యూటీ ఉండడం వల్ల చూసుకోలేదు. సీఐతో మాట్లాడుతున్న మేయర్ను చూస్తూ చెప్పాడు రాఘవ. అభి ఫోన్ తీసుకుని జరిగింది మొత్తం చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు రాఘవ. My God, ఇంత జరిగిందా? అటాక్ వాళ్ళు చేసి మీపై కేసు పెడుతున్నారా? నేను వెంటనే కేసు ఫైల్ చేసి వాళ్ళని బొక్కలు తోస్తాను సార్ అన్నాడు రాఘవ ఆవేశంగా. నో రాఘవ, వాళ్ళని నాకు వదిలే. ఇన్ని రోజులు వాళ్ళని ప్రాణాలతో వదిలేసి తప్పు చేశాను. నా ఫ్యామిలీ జోలికొస్తే ప్రాణాలతో మిగలరు అని తెలిసినా వచ్చారు. నా భార్యని స్థితికి తీసుకొచ్చిన వాళ్ళకి నరకమంటే ఎలా ఉంటుందో చూపించి మరీ చంపుతాను అన్నాడు ఆవేశంగా. కానీ సార్ అని రాఘవ ఏదో చెప్పబోతుంటే వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు రాఘవ అన్నాడు కోపంతో రగిలిపోతూ. ఓకే సార్, అలాంటి చీడపురుగులు బ్రతుకుండడానికి వీల్లేదు. మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను సార్. పక్కా ప్లాన్తో వెళ్ళాలి. వాడు పెట్టే కేసు గురించి నేను చూసుకుంటాను. మీకు అప్డేట్ ఇస్తాను. Take care sir. Okay Raghava అని ఫోన్ పెట్టేసి తనని చూస్తున్న మహేంద్ర మహి వాళ్ళ వైపు చూశాడు అభి. అభి, నువ్విప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోకు, ముందు నీ హెల్త్ సెట్ అవ్వాలి అని ఆందోళనగా అంటున్న మహేంద్ర చేతికి ఫోన్ ఇచ్చి, వాళ్ళ కంఠంలో ప్రాణం తీసేదాకా నాకు నిద్ర పట్టదు డాడ్, మీరు టెన్షన్ పడకండి. ఆరాధ్య స్పృహలోకి వచ్చే వరకు నేను ఎలాంటి స్టెప్ తీసుకోను అన్నాడు మహేంద్ర చేతులు పట్టుకొని. సరే అభి అన్నాడు మహేంద్ర భారంగా నిట్టూరుస్తూ. మహిని గాఢంగా హత్తుకొని నిశ్చింతగా ఊపిరి తీసుకుని మహేంద్ర వెళ్ళగా మహి తన వైపు చూస్తున్న అభిని చూస్తూ, నువ్వేం చెప్పినా నిన్ను ఆరాధ్యను వదిలిపెట్టి నేను వెళ్ళేది లేదు అభి. ఆ భూపతి నాయుడు జగదీశ్వర్ రెడ్డి మళ్ళీ అటాక్ చేసినా చేస్తారు. మీ విషయంలో నేను అస్సలు రిస్క్ తీసుకోలేను అన్నాడు ఆవేదనగా. అన్నయ్య ప్లీజ్, వదినను తీసుకుని ఇంటికి వెళ్ళండి. వాళ్లకు మళ్ళీ అటాక్ చేసే ధైర్యం లేదు. అందుకే ప్రొటెక్షన్ కోసం స్టేషన్కి వెళ్ళారు. ఒకవేళ అటాక్ చేస్తే వాళ్ళ చావుని వాళ్ళే వెతుక్కుంటూ వచ్చినట్టే. మీకు రెస్ట్ అవసరం, ప్లీజ్ వెళ్ళు అని అభి ఎంత చెప్పినా అస్సలు వినని మహి వర్ణికతో పాటు ఉండిపోయాడు. తిండి సహించక వర్ణిక తీసుకొచ్చిన జ్యూస్ తాగేసి మహి ఆమెతో పాటు బయట చర్చిలో కూర్చోగా ఆరు దగ్గరికి వెళ్ళిన అభి ఆమె పొట్ట మీద గాయానికి కట్టిన కట్టును టచ్ చేస్తూ, నీ బుజ్జి పొట్టకి ఇంత పెద్ద గాయం చేసిన వాళ్ళను రేపటి వరకల్లా ఈ లోకంలో లేకుండా చేయకపోతే నా పేరు అభిమన్యు వర్మనే కాదు అని పళ్ళు పటపటా నూరుతూ పిడికిలి బిగించాడు అభి. భూపతి నాయుడు జగదీశ్వరెడ్డి, ఇక దేవుడు దిగొచ్చినా మిమ్మల్ని నా నుండి కాపాడలేడు అనుకుంటూ ఆరు పక్కన కూర్చొని ఆమె తల నిమురుతూ ఆమెని చూస్తున్నాడు అభి. ఆది కార్ సౌండ్ వినగానే వాళ్ళ కోసం ఈ హాల్లో టెన్షన్గా ఎదురు చూస్తున్న పద్మ కేశవులు కాస్త ఊపిరి పీల్చుకుని ఎదురుగా వెళ్లారు. నాన్న ఆది, ఎక్కడికి వెళ్ళావురా? ఎంత భయపడ్డాను తెలుసా అని ఏడుస్తూ పద్మ అతని మొహాన్ని తడుముతుంటే మౌనంగా ఉండిపోయాడు ఆది. ఏం మాట్లాడవేరా, చెప్పపెట్టకుండా అంత టెన్షన్గా ఎక్కడికి వెళ్ళావు చెప్పరా ఆందోళనగా అడిగింది పద్మ. ఆరాధ్య అని ఆది అంటుండగానే, మళ్ళీ ఆరాధ్య కోసం వెళ్ళావా? ఎందుకురా ఈ నల్లైనా ఆ పిల్ల గురించి ఆలోచిస్తున్నావు? పెళ్ళై 3 నెలలైంది, నీ భార్య నీకోసం పిచ్చిదైపోతుంటే నువ్వు ఆరాధ్య కోసం వెళ్ళావా? అమ్మా అది కాదు, ఆరాధ్య పరిస్థితి అంటున్న ఆది మాటలను మధ్యలోనే ఆపేస్తూ, ఏంటి ఆరాధ్య పరిస్థితి? తను పెళ్లి చేసుకుని బానే ఉంది, బాబు కూడా పుట్టాడు అని అంటుంటే అత్తయ్య అని మధ్యలోకి వెళ్ళిన కృతిని చూసి నువ్వాగమ్మా అనడంతో సైలెంట్ అయింది కృతి. అసలు ఆరాధ్యకు నీ మీద నువ్వు అనుకున్నంత ప్రేమే లేదురా. నువ్వు మోసం చేశావని నిన్ను మర్చిపోయి అభితో చక్కగా సంసారం చేసుకుంటుంది. నువ్వింకా తన గురించే తలుచుకొని కోడల్ని బాధ పెడుతూ నీ కాపురాన్ని నాశనం చేసుకుంటున్నావు. కొడుకులో మార్పు రావాలని కావాలని అంది పద్మ. పద్మ మాటలకి విస్తుపోయి చూస్తున్న ఆది, అమ్మా నేను మోసగాడిని కదమ్మా, ఆరాధ్యను నిన్ను మోసం చేయడం నిజం కాదా? నన్ను ప్రేమించి నాతోనే జీవితం అనుకుని ఎన్నో కలలు కన్నది, నేనే ప్రాణంగా భావించింది. అలాంటి తనకి నా హెల్త్ ప్రాబ్లం చెప్పకుండా దాచిపెట్టి పీటల మీద వదిలేసి వెళ్ళడం నేను చేసిన మోసమే కదా. తన ప్లేస్లో ఎవరున్నా అలాగే అనుకుంటారు. అంతెందుకమ్మా, మీరు అనుకోలేదా నా కొడుకు తిరిగి వస్తాడు, వాడే వచ్చి పెళ్లి చేసుకుంటాడని? నువ్వు పెళ్లి జరగకుండా ఎందుకు ఆపలేదు? ఎందుకంటే నీ కొడుకు గురించి నీకు నమ్మకం లేదు. ఆరాధ్యను మోసం చేసి మిమ్మల్ని కాదనుకొని వేరే అమ్మాయితో వెళ్ళుంటానని నువ్వు ఒక్కసారి కూడా అనుకోలేదమ్మా? సూటిగా చూస్తూ అడిగాడు ఆది. కొన్ని క్షణాలు మౌనం వహించిన పద్మ, అనుకున్నాను అని తలాడించింది. చూసావా, 30 ఏళ్ళు పెంచిన నువ్వే నేను మోసం చేశానేమో అనుకున్నావు. అలాంటిది 3 ఏళ్ళు నన్ను ప్రేమించిన ఆరు అనుకోవడంలో తప్పేముందమ్మా? తనిప్పుడు బాగుంది కాబట్టి ఓకే. ఒకవేళ ఆ పెళ్లి జరగకపోయింటే ఆరాధ్య పరిస్థితి ఏంటి? పెళ్ళి ఆగిపోయిన బాధలు, ఏమైనా చేసుకుని ప్రాణాలు తీసుకుంటే పరిస్థితి ఏంటి? సమయానికి మహేంద్ర అంకుల్ దేవుడిలా వచ్చి వాళ్ళ పెళ్లి చేశారు. లేదంటే తన లైఫ్ ఏమయ్యేదమ్మా? మంచి భర్త దొరికాడు కాబట్టి తను సంతోషంగా ఉంది. దానికి ఆరు నన్ను ప్రేమించలేదని, అది ప్రేమ కాదని అనడం కరెక్ట్ కాదమ్మా.
తను నన్ను మర్చిపోయి భర్తతో సంతోషంగా ఉంటే నాపై ప్రేమ లేదు అంటున్నావు. మరి పెళ్ళైన 3 నెలలకే నేను ఆరుని మర్చిపోయి నీ కోడలతో సంతోషంగా ఉంటే అప్పుడు నన్ను అందరేమనుకోవాలి? నేను ఆరాధ్యని ప్రేమించలేదు, అందుకే త్వరగా మర్చిపోయి భార్యతో హ్యాపీగా ఉంటున్నానా? ఆ మాటలకు పద్మ నోరు పెగల్లేదు. ఆ పెళ్లి వల్ల ఆరాధ్య ఎంత బాధ ఫేస్ చేసి ఉంటుంది. నేనిప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నానో తను కూడా ఆ సిచ్యువేషన్ ఖచ్చితంగా ఫేస్ చేసి ఉంటుంది. నువ్వైనా మంచిదానివి, నీ కోడల్ని ప్రేమగా చూసుకుంటావు. మరి వైదేహి ఆంటీ కొడుకు ఫ్రెండ్ ప్రేమించిన అమ్మాయిని కోడలిగా అంత ఈజీగా అంగీకరించి ఉండదు. వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీగా రిసీవ్ చేసుకుని ఉండరు. ఎన్ని సూటిపోటి మాటలని ఉంటారు, ఎలా చూసుంటారు. ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తున్నారు కానీ ఎన్ని క్రిటికల్ కండిషన్స్ ఫేస్ చేసి తన భర్త మనసును, ఆ ఇంట్లో వాళ్ళ మనసును గెలుచుకుని ఉంటుంది. అది మాత్రం ఆలోచించరే. పద్మ ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది. అమ్మా, నాలో ఆరుని వదిలేసిన రిగ్రెట్ ఫీలింగ్, నీ కోడల్ని బాధ పెడుతున్నాను అని గిల్టీ ఫీలింగ్, నా మీద నాకే కోపం అన్నీ ఉన్నాయి. నా శాయశక్తులా నేను ప్రయత్నిస్తున్నాను. ప్లీజ్ నాకు టైం ఇవ్వండి. నువ్వు కోరుకున్నట్టే నీ కోడల్ని బాగా చూసుకుంటాను. అండ్ ఈరోజు విషయానికి వస్తే ఆరాధ్యనెవరో రౌడీలు కత్తితో పొడిచారు. ఆ మాటలకి పద్మ కేశవులు షాకింగ్గా చూశారు. ఏమంటున్నావా అది? ఆరాధ్యను కత్తితో పొడిచారా? ఎలా ఉంది ఇప్పుడు తను? అడిగాడు కేశవ్ ఆందోళనగా. ప్రమాదమేమీ లేదన్నారు. మార్నింగ్ వరకు స్పృహలోకి వస్తుందని చెప్పారు. ఆ విషయం తెలిసి తట్టుకోలేకపోయాను. తను ఎలా ఉందో అనే భయంలో అలా వెళ్ళాను అన్నాడు కళ్ళనీళ్ళతో. నిజం తెలుసుకోకుండా అన్ని మాటలు అన్నందుకు పద్మ మనసంతా చేదుగా అయిపోయింది. ఆదిని హత్తుకుని, సారీ నాన్న, నువ్వేమైపోతావో అనే బాధలో అలా మాట్లాడాను అంది ఏడుస్తూ. నీ బాధ నేను అర్థం చేసుకోగలనమ్మా, కానీ నా మీద నీకున్న ప్రేమ ఆరుపై కోపంగా మారకూడదని నా బాధ. నన్నేమన్నా పర్లేదమ్మా, కానీ ఆరు గురించి తప్పుగా మాట్లాడితే నేను తట్టుకోలేను. ఇంకెప్పుడు అలా మాట్లాడనన్నా అంటూ పద్మ అతన్ని వదిలి దూరం జరిగి, పద హాస్పిటల్కి వెళ్దాం అంది ఆవేదనగా. ఇప్పుడు నైట్ అయిందమ్మా, మార్నింగ్ స్పృహలోకి వచ్చాక వెళ్దాం అని చెప్పి బరువెక్కిన హృదయంతో ఆది గదిలోకి వెళ్తుంటే బాధగా చూస్తున్నారు అందరూ. కేశవ్ ప్రసాద్కి కాల్ చేస్తూ బయటికి వెళ్ళగా, అమ్మ కృతి, నువ్వు వెళ్ళింది హాస్పిటల్కేనా అడిగింది పద్మ. అవునత్తయ్య, మీకు చెప్తే టెన్షన్ పడతారని ఉదయాన్నే వాళ్ళ ఇంట్లో ఉన్నారని చెప్పాను. ఏం ప్రమాదం లేదు కదా? అసలు ఎలా జరిగింది? ప్రమాదం లేదత్తయ్య అని కృతి జరిగింది చెప్పగా షాక్ అయింది పద్మ. పాపం పచ్చి బాలింత, చిన్నపిల్లాడున్నాడు. ఆ దేవుడి దయ వల్ల ప్రాణాలతో బయటపడింది అని పైకి చూసి దేవుడికి మొక్కుకొని కృతి గడ్డం పట్టుకుని, ఆదిని తప్పుగా అర్థం చేసుకోకు తల్లి. ప్రేమించిన వాళ్ళు సంతోషంగా ఉంటే ఎంత సంతోషిస్తామో ఆపదొస్తే అంతకన్నా ఎక్కువ బాధ ఉంటుంది. 2 రోజుల్లో నార్మల్ అవుతాడు అంది.
అలాగే అత్తయ్య, నేను అర్థం చేసుకోగలను. పద్మ చిన్నగా నిట్టూర్చి వెళ్ళి ఆదిని తీసుకురా, భోజనం చేద్దాం అనడంతో అలాగే అత్తయ్య అని కృతి లోపలికి వచ్చేసరికి ఫ్రెష్ అయ్యి బెడ్పై వాలిపోయి తల మీద చేయి పెట్టుకుని బాధగా సీలింగ్ వైపు చూస్తున్నాడు ఆది. అతన్ని బాధగా చూస్తూ ఏమండి ఏమండి అని కృతి పిలుస్తున్నా అతనికి వినిపించలేదు. ఏమండి అతని భుజం పట్టుకుని కుదపడంతో తేరుకొని తన వైపు చూశాడు. డిన్నర్ చేద్దాం రండి. నాకు ఆకలి లేదు కోతి. తినకపోతే మీ హెల్త్ ఏమవ్వాలి? ఆ మోహం చూడు ఎలా పీకుపోయిందో. అత్తయ్య వాళ్ళు కూడా మీ గురించి టెన్షన్ పడుతూ తినలేదండి. ప్లీజ్ వాళ్ళ కోసమైనా కొంచెం తినండి. ఆది ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తుంటే అతని చేయి పట్టుకుని బలవంతంగా లేపడంతో తనతో పాటు కదిలిన ఆది తిండి సహించకపోయినా ఏదో తిన్నాననిపించి గదిలోకొచ్చి పడుకున్నాడు. కాసేపటికొచ్చి బెడ్పై వాలిపోయింది కృతి. పడుకున్నారు అన్న మాటే కానీ బాధతో ఇద్దరికీ నిద్ర పట్టట్లేదు. నిమిషాలు గంటగా మారగా కృతి నిద్రలోకి జారుకోగా ఆది లేచి గదిలో కాసేపు అటు ఇటు తిరిగి బాల్కనీలోకి వెళ్ళి ఆకాశం వైపు చూస్తూ నిలబడ్డాడు. ఎప్పుడో 4 గంటలకు అలసిన కళ్ళు మూతలు పడుతుంటే గదిలోకొచ్చి పడుకున్న ఆది నిద్రలో ఉన్న కృతి వైపు చూశాడు. కావాలని నేను బాధ పెట్టకపోయినా నా వల్ల నువ్వు బాధపడుతున్నావు, అందుకే నేను నీకు కరెక్ట్ కాదు అన్నాను, వినకుండా పట్టుపట్టు చేసుకున్నావు అనుకుంటూ ఆమె దగ్గరగా జరిగి చెయ్యి పట్టుకున్న ఆది thank you for being my side అంటూ ఆమె నుదుటిన చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు. ఆది కృతుల మధ్య దూరం తగ్గి ఇద్దరూ దగ్గరవుతారా? అభి ఆరుల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? భూపతి నాయుడు జగదీశ్వరరెడ్డిపై పగను అభి ఎలా తీర్చుకోనున్నాడు? మహి వర్ణికలను వైదేహి యాక్సెప్ట్ చేస్తుందా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.